హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెంతాకు పప్పు చేస్తున్నాను. పప్పు చేస్తూ మీతో మాట్లాడదామని రీల్ చేసినాను అనమాట. ఇంకోటి స్టాండ్ ఉన్న సెల్ బిగించేంత టైం లేదు. ఒక చేత్తో సెల్ పట్టుకొని ఇంకో చేత్తో పప్పు చేయాలని ఫిక్స్ అయిపోయినాను. ఇవి మీ మా సేను కందిబేలు అనమాట ఇవి. ఇక్కడ విషయం వచ్చేసి కురుకురేలు అనమాట. చిన్నపిల్లలు కురుకురేలు తినొద్దన్న భలే తింటారు కదా. అవి ప్లాస్టిక్ మా తినొద్దని చెప్పినా మా స్కూల్లో పిల్లలు వినరు, ఎవరు వినరు. ప్రభుత్వం అట్లా కురుకురేలని బ్యాన్ చేస్తే సరిపోతుంది కదా. సిగరెట్ల మీద అయితే కన్నా సిగరెట్లు తాగకూడదని రాస్తారు, అయినా తాగుతారు. వాళ్ళకి తెలివి ఉంది పెద్దోళ్ళు కాబట్టి. చిన్నపిల్లలకి తెలియదు కదా, తింటారు. కాబట్టి వాటిని అసలు తయారు చేయకుండా చేస్తే ఎంత బాగుంటుంది గవర్నమెంట్ కదా. ఇంకోటి టీ కవర్లలో టీలు తీసుకొని తాగకూడదు, ప్లాస్టిక్ కవర్లలో టీలు, వేడి కాఫీలు వేడి టీలు వేసుకోకూడదు అన్నా కానీ అట్లనే కవర్లలో ప తీసుకొని వెళ్తుంటారు టీలు కాఫీలు. ఎందుకు మంచి చెప్తే ఎవరు వినరు. కొంచెమన్నా తెలుసుకొని మన ఆరోగ్యం గురించి మారచ్చు కదా, అలాంటివి ఎవరు వినరు. దయచేసి ముఖ్యంగా పిల్లల విషయంలో కురుకురేలని బ్యాన్ చేయండి అబ్బా ప్రభుత్వము. నువ్వు చెప్తే అన్నీ జరిగిపోతాయి అనొచ్చు, కాకపోతే ఏదో నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను. ఇంకోటి నా వాయిస్ ఎందుకు గులకరాయితో తార్ రోడ్డు మీద గీకినట్లు ఉంటుంది. నా వాయిస్ నాకు ఇష్టమే ఉండదు, కానీ మీతో మాట్లాడాలనేసి నేను మాట్లాడుతున్నాను. ఏమన్నా కానీ నాకు అనిపించింది నేను చెప్తాను, స్వేచ్ఛ ఉంది కాబట్టి. ఓకేనా? నేను ఇట్లా మాట్లాడుకుంటా ఒక వస్తువు వేసేది మర్చిపోయినాను పప్పులో, అదేదో కనుక్కొని కామెంట్ చేయండి. లాస్ట్కి ఈ విధంగా రెడీ అయింది నా పప్పు. ఏది మర్చిపోయినానో కామెంట్ చేయండి, ఓకేనా?